అందరికి నమస్తే అండి అనిల్ కుమార్ యాదవ్ ఒక ప్రెస్ మీట్ పెట్టండి ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టి పెన్నిళ్ళి రామకృష్ణారెడ్డి చాలా అమ్మాయికుడి పాపం పోస ఏమీ తెలీదు కావాలనే పెన్నెళ్ళి రామకృష్ణారెడ్డిని ఇబ్బంది పెడుతున్నారు ఎన్నికల సంఘం తెలుగుదేశం కలిపి ఇబ్బంది పెడుతున్నారు అసలు ఆ వీడియో బయటికి ఎలా వచ్చింది ఇంకా ఎనిమిది చోట్ల తొమ్మిది చోట్ల ఏవే ధ్వంసం అయినాయి కదా అవి ఎందుకు రాలేదు అది అసలు పిన్నెళ్ళి రామకృష్ణారెడ్డి గారు ఆ వీడియోలో ఉన్నది ఆ వీడియో ఫేక్ అని చెప్పి మాట్లాడుతున్నారు అని నన్ను నాకు అడుగుతా ఎక్కడైనా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా రాసుందా కొండరి అని చెప్పేసి ఏమైనా రాసుందా అంటే కవర్ చేయడానికి కూడా ఒక విధానం ఉంటుందన్న కొంతవరకే చేయగలుగుతాం మనం మన ఎక్స్ట్రీమ్ గెలిపోకూడదు ప్రజలు పెంచాలి కాదు మిమ్మల్ని పెంచోళ్ళు అనుకుంటారు నిజంగా నీ నీ మాటలు విన్న తర్వాత నాకు అదే అనిపించింది వీళ్ళ ప్రజలను అసలు కనీసం ఒక మాదిరి కూడా చూడట్లేదు వాళ్ళు అంటే మనం ఏం చెప్పినా సరే వింటారులే వాళ్ళకి ఏమీ తెలియదులే మనం ఎన్ని అబద్దాలు మాట్లాడినా ఎంత సొల్లు చెప్పినా వాళ్ళే వింటారులే అనే అభిప్రాయానికి వస్తే మాట్లాడతా ఆ వీడియో బయటకు ఎందుకు వచ్చింది ఎలా వచ్చింది ఎవరిచ్చారు ఇచ్చారు లోకేష్ గారి చేతికి ఎలా వెళ్ళింది అని మాట్లాడుతున్నారు కానీ ఆ వీడియోలో పిండెల్లి రామకృష్ణారెడ్డి చేసింది తప్ప కదా దాని గురించి ఎందుకు మాట్లాడట్లా అదే ఎందుకు వచ్చిందంటే పిండల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే ఒక ప్రజాప్రతినిధి ఒక యుగమైన వ్యక్తి ఒక ఎమ్మెల్యేగా ఉండి అలాంటి లేఖ పనులు చేయకూడదు ఖచ్చితంగా వచ్చింది ఇప్పుడు అనేక సందర్భాల్లో కొన్ని చోట్ల ఎవడో అనవామ కూడా వెళ్ళి పగలగొట్టేస్తాడు దాని మెయిన్ స్ట్రీమ్ లో ఈ మీడియాలో ఏ రసరత్స చేయరు కదా దాని దానిపైన తీసుకునే చర్యలు కూడా ఉంటాయి ఖచ్చితంగా తీసుకోరు అని చెప్పి నేను తీసుకుంటారు ఖచ్చితంగా తీసుకుంటారు కానీ అది రచ్చ అవ్వదు ఎందుకంటే పగలగొట్టింది ఎవడు అనమ్మ కూడా దిక్కు ముక్కలు తెలియదాడు అలా గ్రామంలో తప్పితే మిగతా పక్క రోడ్డు కూడా ఇవిడికి తెలియదు కానీ ఇక్కడ ఎమ్మెల్యే కదా ఇక్కడ ఎమ్మెల్యే ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే ఆయన కూడా మగలగొట్టింది మాట్లాడితే ఏక లాజిక్ లో మాకు అర్థం గంటల పనికిమాల లాజిక్ లో అన్ని కూడా తరగతి ఒక్క సంబంధం లేకుండా మాట్లాడుతూ మాట్లాడుతూ బోడుగుడికి మోకాలకి ముడి మాట్లాడుతున్నారు నువ్వు ఒకడు అనుకుంటే నీదే పుట్టా కొమ్ముడిని శ్రీనివాస ఒకడు అంబటి రాంబాబు ఒకడు అంబటి రాంబాబు క్లియర్ సర్టిఫికేట్ తేల్చేశాడు ఇంకా ఆ పిన్నెల రామకృష్ణారెడ్డి కాదు మా పిన్నెల రామకృష్ణారెడ్డి వేరే ఉన్నాడు ఆ వీడియోలో ఉన్నది పిన్నెల రామకృష్ణారెడ్డి కానీ కాదు అది ఫేకు నారా లోకేష్ గారి చేతికి అలా వచ్చింది ఆ వ్యూజియో పిల్లలు రామకృష్ణారెడ్డి చేసిన దాని గురించి మాట్లాడంటారా ఈవీఎం ధ్వంసం చేయడం తప్పది అలాంటి పని చేయకూడదు వీడియో ఎందుకు వచ్చింది వీడియో ఎవరికట్ చేశారు ఎన్నికల సంఘాన్ని అడగండి వాళ్ళు చెప్తారు మేము విచారణ సమయంలో బయటికి రావచ్చేమో ముందు ఏం పెట్టారు కేసు అక్కడ పదమూడో తారీఖున సంఘటన జరిగితే పద్నాలుగో తారీఖున కేసు పెట్టారు ఏంటి గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎం ధ్వంసం చేశారని పెట్టారు అవునా అక్కడ పోలింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం కూడా గుర్తు తెలియని వ్యక్తిని ఇచ్చారు ఎందుకు పెళ్లి రామకృష్ణారెడ్డిని సైడ్ చేద్దామని వీడియో బయటకు వచ్చిన తర్వాత కదా పిల్లి రామకృష్ణారెడ్డి పేరు కేసులో చేర్చింది ఏమన్నా పెట్టినప్పుడు కదా ఒకే నిజంగా వీడియో బయటకు రాలేదనుకో ఈ కేసులో పిల్లి రామకృష్ణారెడ్డి ఉండేవాడు కాదు తెలిసేది కాదు ప్రపంచానికి తెలిసేది కాదు కదా ఒక పక్కా చేసిందని సమర్థించుకుంటా మళ్ళీ బురద చల్లే ప్రయత్నం నిజంగా మీరు తెలివితే ఏమో అంటే మీరే తెలివైన వాళ్ళుగా బాగా అనుకుంటారు మాకు అర్థం కానీ మినిమం ఆలోచించాను కొద్దిగా మనం ఏది పడితే మాట్లాడ నవ్వులు పోలేకపోతున్నాగా తిరిగి నువ్వే నవ్వులు పోలేకపోతున్నావా అంబటి రామ్ బాబు అయితే నేను ఆశ్చర్య వేసిన అంబట్రాంబాబు మాట్లాడినప్పుడు ఇంకా డైరెక్ట్ గా తేల్చి చెప్పారు ఏమని అసలు ఆ వీడియోలో ఉన్నది పెళ్లి రామకృష్ణారెడ్డి కాదంట ఫేక్ అంట మార్చేసారంట డీఫేక్ అంట అది ఎట్ట మాట్లాడుతున్నారని అట్లా మాట్లాడుతున్నారు అబ్బే రాజకీయాల్లో దిగజారుడు ఉండొచ్చేమో కానీ మిమ్మల్ని ముంచే దిగజన ఉండకూడదు అంత పని పనిచేయదు మరీ దిగజారిపోకూడదు కొంత మేరకు ఓకే కవర్ చేసుకోవాలంటే కొంత మేరకు కవర్ చేసుకోవచ్చు మరీ కిందకి వెళ్ళిపోకూడదు అన్న రాంబాబు ఏ రోజు కూడా తన శాఖకి సంబంధించి తన శాఖ గురించి కూడా ఎంత ఎంత డత్ గా మాట్లాడుతున్నాడేమో ఇన్ని లాజిక్లు ఇన్ని జిమికులు అన్ని తెలివితేటలు తన శాఖకు సంబంధించి మాట్లాడేటప్పుడు కూడా ఎప్పుడు ఉపయోగించి ఉండడం ఎప్పుడు కూడా ఆ కొమ్మే శ్రీనివాసరావు మాట్లాడుతున్నాడు మీ బ్యాచ్ మీ బ్యాట నేను అంతా కూడా నిన్నటి నుంచి కవర్ చేసే ప్రయత్నం పెట్టారు ఆయన మాట్లాడుతూ మన ఆయన నేను గా ఎలా వచ్చాడో మరి ఆ స్థాయికి ఎలా వెళ్ళాడు మాకు అర్థం కావట్లా పెన్నెలి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేయడం తప్పే అది కాదనట్ల దాన్ని పక్కన పెట్టేయండి కానీ దాని ముందు జరిగిన పరిణామాలు ఏంటి అని అడుగుతున్నాడు ఏంటి అంటే దానికి ఒక పద్ధతి ఉంది దానికో రూల్ ఉంది దానికో ప్రాసెస్ ఉంది ఇంకా ధ్వంసం చేసుకుంటే వెళ్ళిపోతే ప్రతి చోట కూడా ఎరగొట్టుకుంటా పోవాలన్నీ కూడా మొదలు కొట్టుకుంటా పోవాల నిజంగా ఒకవేళ జరుగుంటే అక్కడ వ్యాప్త ఉన్నాయి ఎన్నికల అధికారులు చూస్తూ ఉన్నారు కలెక్టర్ కలెక్టర్లు చూస్తారు ఎన్నికల అధికారులు చూస్తారు ఆ నియోజకవర్గం సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఆ జిల్లాకు సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చూస్తూ ఉంటారు ఏం జరుగుతుంది ఏంటి అనేది ఒకవేళ ఆ బూత్ లో జరిగి ఉంటే కనుక మనం ఒకసారి కంప్లైంట్ చేస్తే చూస్తారు అక్కడ ఒక నిజంగా అనుకో మీరు అన్నట్టు రీపోలింగో ఏదో ఏదో ఒక జరుగుతుంది అక్కడ నువ్వు వెళ్ళి చేయడం చేసేసి ఏదో ఈవీఎం పలిగిపోయింది కదా రీపోలింగ్ పెట్టండి మరి జనాలు అంత మెటగాలిగా లేకపోతున్నారు మీరు కవర్ చేసుకోవడానికి కూడా ఒక విధానం ఒక పద్ధతి ఉంటుంది మరింత దిగజారిపోకూడదు జనాలు నమ్ముతారా పెళ్లి రామకృష్ణారెడ్డికి ఇంకా మీరు ఎవరు వచ్చి ఇక్కడ సర్టిఫికెట్ ఉత్తముడు సౌమ్యుడు జగన్మోహన్ రెడ్డి సేమ్ అలాగే బావు మీ కవరింగ్ మామూలుగా నువ్వు నాయను ఒక్కొక్కసారి అవుతా ఉంటా చూస్తూ ఉంటే నవలంగా నువ్వు నిజంగా నువ్వు వచ్చింది అంత ఘోరంగా దయజారిపోతారో అంత అబద్ధాలు ఎంత బాగా చెప్తారంటే ఇంకా ఎవడన్నా తెలియనువుడు మీ గురించి తెలియని వాడు ఎవడన్నా వింటే గానీ ఏమో నిజమేనేమో అలా జరుగుంటదేమో అనే ఆలోచన ఖచ్చితంగా పెరుగుతుందన్న నువ్వు మాట్లాడే విధానం కానీ అమ్మటి రామ్మవు కానీ నువ్వు కానీ లేదంటే కుంభేణి కానీ లేదంటే సాక్షి యాంకర్ గాని ఈశ్వర్ గాని ఇంకా చాలా మంది ఉన్నారు మాట్లాడే వాళ్ళు ఇక నోటికి వచ్చిందని మాట్లాడుకుంటా పోతున్నాడు అంతే ఆడికి అడ్డు అదుపు లేదు ఇంకా ఆడిష్టం ఆడు ఆడి కోడి బుర్ర అంతా ఆడి పేద బుర్ర అంతా మా మీద వద్దే ప్రయత్నమే పైగా మేధావి ప్రతి ఒక్కరు మేధవే ఆడ బుర్రలో ఉన్న దరిద్దరిని మా మీద అడిచేయారు మా మీద రుద్ది అలా జనం చూస్తున్నారు కదా మనం మాట్లాడితే జనం చూపుతున్నారు కదా మనం ఏది మాట్లాడినా కానీ చెల్లుద్ది ష్టం లేదు అనే ఆలోచన విధానంలో ఉన్నారట ఇంక ఈ అప్పబాయమార్లు మానే అని చాలా చండాలంగా ఉంటుంది ఇంక దాని భుజాన్ని వేసుకోవద్దు మీరు పిన్నిల రామకృష్ణారెడ్డి చేసిందని మీరు భుజాన్ని వేసుకొని అది ఇచ్చేది అవసరం లేదు నేను ఇందాకేదో ఒక పోస్ట్ చూసాను సోషల్ మీడియాలో పిన్నిల రామకృష్ణారెడ్డి మగాడు పులి పులి సింహం అక్కడ ఈవీఎం లో టైం అరిగింగ్ జరుగుతుందని చెప్పేసి వెళ్ళి ధ్వంసం మరి అదే మగాడు అక్కడ ఉండొచ్చు కదా ముఖ్యంగా అలాగే చెప్పొచ్చు కదా ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ చెప్పొచ్చు కదా పోలీసులకే చెప్పొచ్చు కదా పడిపోవడం దేనికో మళ్ళీ బోగలు ఎలివేషన్ దీని అంతటి మళ్ళీ ఎలివేషన్ పెద్ద పెద్ద ఎలివేషన్ దయచేసి ఈ ఈ పనికి మాలన మాటలు పనికి ఈ వ్యవహారాలు అన్ని చేయి మాకు చాలా చిన్న ఉంటుంది మీకు సార్లు కాదు మళ్ళీ మళ్ళీ చెప్తాం కవర్ చేసే ప్రయత్నం అయితే వద్దు ముఖ్యత అలాగే చెప్పొచ్చు కదా ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ చెప్పొచ్చు కదా పోలీసులకే చెప్పొచ్చు కదా పారిపోయింది అనుకో మళ్ళీ బోగ్ గారి మళ్ళీ మళ్ళీ దీని అంతకీ మళ్ళీ ఎలివేషన్ పెద్ద పెద్ద ఎలివేషన్ దయచేసి ఈ పనికి మాటలు పనికి ఈ వ్యవహారాలు అన్ని చేయి మాకు అన్న చాలా చందంగా ఉంటుంది మీకు ఒకటి రెండు సార్లు కానీ మళ్ళీ మళ్ళీ చెప్తాం కవర్ చేసే ప్రయత్నం అయితే వద్దు